హాయ్ ఫ్రెండ్స్, ఆంధ్ర రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలందరికీ ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసే రేషన్ కార్డుకి సంబంధించి, అదేవిధంగా యాభై సంవత్సరాలు పెన్షన్స్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఒక గుడ్ న్యూస్ అయితే చెప్పింది. సో ఏపీ సీఎం అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా కూడా కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకునేవడానికి, అదేవిధంగా రేషన్ కార్డులో నుండి ఇక వేరే చోటకి మార్చుకోవడానికి, మార్పులు చేర్పులు చేసుకోవడానికి అవకాశం అయితే కల్పిస్తూ, దీనితో పాటుగా కొత్తగా యాభై సంవత్సరాలు పెన్షన్ అప్లై చేసుకునే విధంగా అవకాశం అయితే కల్పిస్తూ ఒక ప్రకటన అయితే విడుదల అయితే చేయడం అయితే జరిగింది. సో దీనికి సంబంధించి క్యాబినెట్ మీటింగ్లో కూడా విధి విధానాలు అయితే చర్చించడం అయితే జరిగింది. సో కొత్తగా రేషన్ కార్డ్ అప్లై చేసుకోవడానికి మార్పులు చేర్పులకు సంబంధించి అభ్యర్థులు ఏ ఏ జిరాక్స్ కావాలో, ఎప్పటి నుంచి ఈ అప్లై చేసుకోవాలో, ఎంతవరకు ఈ డేట్ అనేది ఇచ్చారో, ఏ విధంగా అప్లై చేసుకోవాలో, అదేవిధంగా ఈ యొక్క కొత్త పెన్షన్దారులు ఎలా అప్లై చేసుకోవాలో, వాటికి సంబంధించిన జిరాక్స్ ఏమేమి కావాలో ఈ వీడియోలో అయితే పూర్తిగా తెలియజేస్తాను. సో ఈ వీడియో అనేది మీకు నచ్చినట్లయితే వెంటనే చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఇలాంటి సమాచారంని మీ ఫ్రెండ్స్ కానీ ఫ్యామిలీకి కానీ ఖచ్చితంగా షేర్ అయితే చేయండి. అదేవిధంగా మీ యొక్క ఎవరైతే మన వీడియోని కొత్తగా చూస్తున్నారో వారు మీరు ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇక లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్దాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉండే ప్రజలు ఎప్పుడెప్పుడా అని ఎదురుచూసే చాలా ముఖ్యమైన పథకాలను రెండింటినీ ప్రభుత్వం ప్రవేశపెట్టడానికి గుడ్ ఒక గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో వాటిలో భాగంగానే మొదట రేషన్ కార్డుకి సంబంధించిన ప్రకటన అయితే ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ యొక్క సూపర్ సిక్స్లో భాగంగా ఏ పథకం అమలు అయినా వెంటనే అప్లై చేసుకోవాలన్నా, పథకాలు అర్హత పొందాలన్నా ముఖ్యంగా అవసరమయ్యేది రేషన్ కార్డు అన్నమాట. సో గత వైసీపీ ప్రభుత్వం ప్రవేశపెట్టిన రేషన్ కార్డులు జగన్ గారి బొమ్మలు ఉన్నాయని వాటిని పూర్తిగా రద్దు చేసి కొత్తగా రేషన్ కార్డులను కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో కొత్తగా యొక్క డిజైన్లు అయితే ముద్రించి విడుదల చేసేందుకు కార్యాచరణ చేపట్టింది రాష్ట్ర ప్రభుత్వం. సో వీటితో పాటుగానే కొత్తగా రేషన్ కార్డులు అప్లై చేసుకునే వాళ్ళు ఈ యొక్క మార్పులు చేర్పులు చేసుకోవడానికి కూడా అవకాశాన్ని కల్పించి పెద్ద మొత్తంలో ఈ యొక్క ప్రాజెక్ట్ యొక్క ప్రాతిపదికన కొత్త రేషన్ కార్డులు మంజూరు చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం సిద్ధమవుతోంది. సో దీనిలోని భాగంగానే సచివాలయ సిబ్బందికి దిశానిర్దేశం చేసి కొత్తగా రేషన్ కార్డు అప్లై చేసుకునే వారు ఈ పత్రాలు అయితే సిద్ధం చేసుకోవాల్సింది ఉంటుందని చెప్పడం అయితే జరిగింది. సో వాటిలో ముఖ్యమైనవి న్యూ రేషన్ కార్డు అప్లై చేసుకో చేసుకోవడానికి, దాంతోపాటు రేషన్ కార్డులో ఎవరెవరు ఉండాలనుకుంటున్నారు వారందరి యొక్క గ్రూప్ ఫోటో అనేది ఖచ్చితంగా ఉండాలి. అదేవిధంగా అందరి యొక్క ఆధార్ కార్డ్స్ అది యొక్క జిరాక్స్ అనేది ఉండాలి. అదేవిధంగా తప్పనిసరిగా అందుబాటులో అనేది మొత్తం ఫొటోస్ కానీ ఆధార్ కార్డు కానీ ఖచ్చితంగా పెట్టుకో ఉండాలి. అదేవిధంగా గ్రూప్ ఫోటో విషయానికి వస్తే గ్రూప్ ఫోటో యొక్క బ్యాక్గ్రౌండ్ అనేది వైట్గా ఉండే విధంగా అయితే చూసుకోవాలి. అదేవిధంగా ఆధార్ కార్డ్ అందరివి అప్డేట్ చేసుకొని ప్రతి ఒక్క ఆధార్ కార్డ్కి మొబైల్ లింక్ అనేది తప్పనిసరిగా చేయించుకుని ఉండాలి. సో కాబట్టి ప్రభుత్వం నుండి ప్రకటన అనేది విడుదల అయితే చేసింది, కానీ ఈ యొక్క సర్వర్ కూడా కొద్దిగా మొరాయిస్తూ ఉండడంతో ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి వర్క్ అనేది చాలా స్లోగా జరుగుతుంది. సో రెండు మూడు రోజులలో అయితే ఈ యొక్క ప్రాబ్లం అనేది క్లియర్ చేస్తామని, తొందరగా ఈ యొక్క వర్క్ని యొక్క క్లియర్ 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 చేసి వెంటనే యొక్క పథకానికి సంబంధించి పూర్తి విధి విధానాలు ప్రవేశపెడతామని రాష్ట్ర ప్రభుత్వం చెప్పుకొచ్చింది. సో సో ఈ యొక్క సర్వర్కి సంబంధించి ఈ యొక్క ప్రాబ్లం అనేది తొందరగా కంప్లీట్ అవుతుంది. కాబట్టి మీరు ఎవరైతే రేషన్ కార్డుకి సంబంధించి ఏ వర్క్ ఉన్నా తొందరగా ఈ యొక్క జిరాక్స్ అనేది రెడీగా పెట్టుకోనండి. ఈ యొక్క రేషన్ కార్డుకి సంబంధించి మీ సమీపంలోని గ్రామ వార్డు సచివాలయానికి వెళ్ళి రేషన్ కార్డు సేవలను అయితే వినియోగించుకోవాల్సి వస్తుంది. సో మీరు మీ ఏ సేవకైతే సంబంధించిన వారు అప్లై చేయనేది అందుబాటులో సచివాలయంలో ఉంచడం అయితే జరిగింది. సో కొత్త రేషన్ కార్డుకి కానీ మార్పులకి కానీ చేర్పులు కానీ వేరువేరుగా అప్లికేషన్ అనేది ప్రభుత్వం విడుదలైతే చేసింది. సో దానికి సంబంధించి అప్లికేషన్ తీసుకొని దానికి అవసరమైన జిరాక్స్ అయితే ఇచ్చి వెంటనే సేవలను అయితే పొందండి. కొత్తగా పెళ్ళైన వారికి తప్పనిసరిగా మ్యారేజ్ కార్డ్ అయితే ఉండాలి, లేదా రిజిస్టర్ మ్యారేజ్ చేసుకున్న వారికైతే రిజిస్ట్రేషన్ మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది ఖచ్చితంగా తీసుకోవాల్సి ఉంటుంది. ఒకవేళ మీరు రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకున్నట్లయితే వారు ఖచ్చితంగా ఒక రిజిస్ట్రేషన్ మ్యారేజ్ చేసుకున్న సర్టిఫికేట్ అయితే ఖచ్చితంగా అవసరం అవుతుంది. సో ఇవైతే లేని పక్షంలో ఎంఆర్ఓ ఆఫీస్లో మ్యారేజ్ అయినట్లు ఒక పత్రం అయితే పొందాల్సి అయితే ఉంటుంది. వాటి ద్వారా కూడా రేషన్ కార్డు అనేది అప్లికేషన్ చేసుకునే విధంగా ఈ యొక్క ఆప్షన్ అయితే మనకి ఇవ్వడం అయితే జరిగింది. సో ఈ అప్లై చేసుకున్న వారికి వచ్చే నెల సంక్రాంతి కల్లా కొత్త రేషన్ కార్డు అయితే పొందే అవకాశం అయితే ప్రభుత్వం కల్పిస్తున్నట్లు ఈ యొక్క ప్రకటన అయితే విడుదలైతే చేయడం జరిగింది. సో కాబట్టి మీరు కొత్తగా రేషన్ కార్డు పొందే అవకాశం అయితే ఉంటుంది. సో అదేవిధంగా కొత్తగా పిల్లలు పుట్టిన వారిని కానీ రేషన్ కార్డులో యాడ్ చేసుకోవడానికి, కొత్తగా పెళ్ళైన వారికి రేషన్ కార్డు నుంచి తొలగించడానికి కూడా అవకాశం అయితే కల్పిస్తూ ప్రభుత్వం ఒక ప్రకటన అయితే విడుదలైతే చేయడం అయితే జరిగింది. సో ఈ రేషన్ కార్డు అప్లై చేసుకోవడానికి ఈ రోజు నుంచి అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు. అదేవిధంగా ఈ రోజు నుండి ఈ మంత్ లాస్ట్ వరకు, అంటే ఈ యొక్క డిసెంబర్ లాస్ట్ వరకు ఈ యొక్క రేషన్ కార్డులు అనేది అప్లై చేసుకుంటే నెక్స్ట్ మంత్ సంక్రాంతి కల్లా కొత్తగా రేషన్ కార్డులు పొందే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే వెంటనే ఒక చిన్న లైక్ ఇవ్వండి. అదేవిధంగా ఏమన్నా మీకు డౌట్స్ ఉంటే ఖచ్చితంగా కామెంట్ ద్వారా అయితే తెలియజేయండి. సో ఇలాంటి మరిన్ని సమాచారం కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అదేవిధంగా మీ ఫ్యామిలీస్ కానీ మీ ఫ్రెండ్స్ కానీ ఖచ్చితంగా ఈ వీడియో అనేది షేర్ చేయండి. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో అయితే మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం.